అన్న వస్తున్నాడు అన్న.
అన్న వస్తున్నాడన్నా.
ప్రళయ భీకర ప్రచండ మాత్రుడనైనా నా వికృత విఠాస గర్జనలతో ఈ ప్రపంచంపై పిడుగులు వర్షం కురిపించి నా కర్కట కఠోర ప్రదర్శనలతో ఈ ప్రభుత్వం గుండెల్లో నిద్రించగల శక్తి సంపన్నుడనైనా ఈ మల్లెదొర, ఈ సింగల ధరలంటే అటు ప్రభుత్వాలు ఇటు ప్రజలు భయంతో గజగజలాడాల్సిందే, భయంతో గజగజలాడాల్సిందే. చిన్న
అన్నా
చిన్న మన గ్యాంగ్ విషయాలు ఏమిట్రా?
అన్నా, అన్నీ సక్రమంగానే ఉన్నాయన్నా. ఇప్పుడు మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరన్నా.
చిన్నాడా, ఏ మల్లెదొరంటే మండుతున్న అగ్నిగోళం.
అన్నా
ఎవడైనా సరే.
టచ్ చేయాలని చూస్తే మాడి మసైపోతారు.
మన రాష్ట్రంలోనే కాదన్నా, చుట్టూ ఉన్న రాష్ట్రాల్లో కూడా మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ప్రస్తుతం మన చర్యలకు ప్రభుత్వం కూడా ఏమీ చెయ్యలేక చేతులెత్తేసింది. అన్నా, ప్రస్తుతం మన మీద దాడులు జరిగే అవకాశం ఉందన్నా.
చిన్న, ఇప్పటి వరకు మన కోసం ఎక్కడెక్కడో నుంచి వేలాది వీరులను పంపించారు. ఏమైందిరా? మన రూపాన్ని సైతం కళ్ళెత్తి చూడలేకపోయారు. అది సరే కానీ ఆ టైగర్ని కలిసి ఆయుధాలు చూసావా?
వెళ్ళామన్నా, కానీ ఆ టైగర్ మనల్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నాడు.
అవునన్నా, ఆ టైగర్ గాడు మనం అంటే ఏమిటో వాడికి తెలియాలి.
రే టైగర్, ఆ టైగర్ గడికి ఎంత పొగరేమిటిరా? వాడు టైగర్ అయితే నేను సింహాన్ని. ఈ సింహంతోనే సెలగాటమా? నా అడుగులు సప్పుడిస్తేనే ప్రభుత్వాలు సైతం పారిపోతాయి. నా నోటి మాట వింటేనే అడవులను జంతువులు సైతం పారిపోతాయి. అలాంటి అలాంటి ఈ అడవి సింహాన్ని తక్కువగా చేసి చూడటమా? రే తమ్ముడు, రెండు లారీల జనాలు తీసుకెళ్ళి వాణ్ణి వాడి పటలాన్ని పసిపి పట్లం చేసిరారా.
శాంతించన్నా, శాంతించు. దేనికైనా ఒక సమయం రావాలి. సమయం వచ్చినప్పుడు వాడి తల నరికి నీకు కానుకగా సమర్పిస్తానన్నా.
వాడికి మన విషయాలన్నీ తెలిసాయి అన్నా.
అవునన్నా, మనం చేసే ప్రతి పని వాడికి తెలుస్తుంది.
అంటే వాడు తెలివితేటలకే మెచ్చుకోవాలా, లేదా మనలో ఎవరైనా వాడు తొత్తుల్లో పనిచేస్తున్నారా?
ఆ అనుమానమే వద్దన్నా. వాడు మహా మహాన్ జిత్తులు మారి నక్క. వాడితో మనకు చాలా అవసరాలు ఉన్నాయి. ఆ అవసరాలన్నీ తీరిన తర్వాత వాడిని పైలోకానికి పైనం కట్టిస్తాను.
చిన్నన్న చెప్పింది యథార్థం అన్నా.
అవునన్నా, మనకి ఆయుధాలు సరఫరా చేసేది ఆ టైగరే కదా.
అయితే ఆ టైగర్ నన్ను కలమని చెప్పావా?
చెప్పానన్నా, కానీ వీలు చూసుకుని వస్తానన్నాడు.
ఎప్పుడు వస్తానన్నాడు?
వీలు దొరికితే ఎప్పుడైనా వస్తానన్నాడన్నా.
అయితే మీరిద్దరు వెళ్ళి ఆయుధ ఆయుధాల గురించి చూడండి, వెళ్ళండి.
అలాగే అన్నా.
సరే అన్నా.
అడవి రాజు మల్లదొరకు నా నమస్కారాలు.
మాటల్లోనే వచ్చావు, దీర్ఘాయుష్మాన్ భవ.
నా గురించే మాట్లాడుకుంటున్నారా?
అవును టైగర్, నీ గురించే.
అంటే ఎలా ఫినిష్ చేద్దామనా?
అదేమి లేదు టైగర్, ఆ సరుకు గురించి.
చూడు మల్లదొరా, ఈ టైగర్ కళ్ళు మూసుకుని ప్రత్యర్థులని పెట్టలే కాల్చినట్టు కాలవగల దిట్ట. నాతో గేమ్స్ ఆడద్దు.
ఏం టైగర్, హద్దులు మీరు మాట్లాడుతున్నావు?
చూడు మల్లదొరా, ఈ కేకరైన నమ్ముకుని నా అండలా బ్రతుకుతున్నావు. నీ నీకు నాకు మధ్య స్నేహబంధమే గాని శత్రుబంధం తేవద్దు.
అవును టైగర్, నీకు మాకు స్నేహమే గాని శత్రుత్వం వద్దు. నీ యుక్తి మా శక్తులతో మనం ఎన్నో కార్యాలు చేయాలి.
చూడు సింగనరా, నీకేం కావాలో చెప్పండి, చేయటానికి ఈ టైగర్ ఎప్పుడూ సిద్ధమే.
అది సరే గాని మనం అనుకున్న ప్లాన్ ఏం చేసావు?
ఆ విషయం మాట్లాడదామని వచ్చాను. ఇప్పుడు ఎదుటి వాళ్ళని హతమార్చడంలో నూతన పద్ధతులు వచ్చాయి. ఇంతకు ముందు పూలదండలో బాంబులు పెట్టి రిమోట్ స్విచ్ ద్వారా పేల్చి దెబ్బ తీసాము. కానీ ఇప్పుడు ఆ పద్ధతి పాత పద్ధతి. కొత్తగా నడుముకు బాంబులు, జాకెట్ బాంబులు మనిషికి ధరించి మనం ఎవరినైతే చంపాలనుకుంటున్నామో వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిమోట్ స్విచ్ తగ్గితే ఆ చుట్టుపక్కల కొన్ని గజాల దూరంలో సేమ కూడా బ్రతికి బట్ట కట్టలేదు.
అలా ఎవరు సాహసిస్తారు టైగర్?
దానికోసం నిరుత్సాహవంతులైన విద్యావంతులు, జీవిత పోరాటంలో విసికి వేసారిన ఉద్రేకం, ఆవేశం కలిగిన వారిని వెనుకుని వాళ్ళలోని చనికావేశాన్ని రెచ్చగొట్టి ఆత్మాహుతి దళాలుగా తీర్చిదిద్దాలి. వాళ్ళని పాములుగా చేసుకుని మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి.
చూడు టైగర్, ఈ అడవులో కానీ చుట్టుపక్కల ఉన్న సంపదలు ఎంత కావాలన్నా ఏది కావాలన్నా తీసుకో. నాకు మాత్రం బంగారు పలక చేయించుకుని దానిలో కూర్చోవాలని కోరికగా ఉంది. అందుకోసం ఎన్ని నేరాలైనా ఎన్ని ఘోరాలైనా చేస్తాను.
అవును టైగర్, మా అన్న కోరికే నాకు ఆదర్శం. అందుకోసం ఈ తమ్ముడు ప్రాణత్యాగానికైనా సిద్ధమే.
వెరీ గుడ్ సింగనదరా, వెరీ గుడ్. అది సోదర ప్రేమ అంటే. అన్న కోసం తమ్ముడు, తమ్ముడు కోసం అన్న. గుడ్.
అవును టైగర్, ఈ అపూర్వ సహోదరులు కలిస్తే మరో చరిత్ర పుట్టాల్సిందే.
మల్లదొర, చరిత్ర తర్వాత ముందు రాబోయే ప్రమాదం గురించి ఆలోచించు.
ప్రమాదం.
నాకు ప్రమాదం. ప్రమాదానికి నా పేరు వింటేనే ప్రమాదం. అయినా అయినా ఎవడి వలన నాకు ప్రమాదం?
మళ్ళీ సమయం ఎప్పుడు మనకు అనుకూలంగా ఉంటుందని ఎర్రిగా ఊహించుకోకు. ప్రత్యర్థి మనకైనా తెలివైన వాడు. వాడు చూపులు మన మీద పడకముందే వాడు కళ్ళు పీకేయాలి.
టైగర్ ఎవడు ఎవడు రాడు?
ఇంకెవడు, ప్రభుత్వం మన కోసం పట్టుకోవడానికి పంపించిన స్పెషల్ ఆఫీసర్.
Special officer.
ఇంకెక్కడి స్పెషల్ ఆఫీసర్?
అంటే
వాడి శవం ఎప్పుడో కుళ్ళిపోయింది.
ఆ స్పెషల్ ఆఫీసర్ని స్పెషల్ గా నరికే మన పాతాళ గృహలో భద్రంగా పాతి పెట్టి వచ్చానా.
వెరీ గుడ్ చింగనదొర, వెరీ గుడ్. నీ శక్తియుక్తులు అమోహం. శత్రు ఎవడో ముందుగానే గ్రహించి వాడు అడ్డు తొలగించుకుని నిర్భయంగా ఉన్నావంటే నిన్ను అభినందించాల్సిందే. ఇక ఈ శుభ సందర్భంలో మనం పార్టీ చేసుకోవచ్చు.
అమ్మా, అది మాత్రం అడగొద్దు.
తమ్ముడు, టైగర్ చాలా మోజు పడుతున్నాడు. ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని నేను పంచుకుంటాను. మీరే లోనకెళ్ళండి రా.
అలాగే అన్నయ్య.